Tungabhadra project ని నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ నియమించిన నిపుణుల కమిటీ నివేదికను ప్రభుత్వానికి అందజేసింది. నిపుణుల బృందం తుంగభద్ర డ్యామ్ ని ఇటీవలే సందర్శించింది. గత నెల 10న చైన్ లింక్ తెగిపోయి వరద ఉధృతికి కొట్టుకుపోయిన 19వ నెంబర్ క్రస్ట్ గేట్ స్థానంలో కన్నయ్య నాయుడు ఆధ్వర్యంలో సాఫ్ట్ లాక్ ఏర్పాటు చేసి నీటి వృధాని అరికట్టారు. అయితే మిగిలిన 32 క్రస్ట్ గేట్ల భద్రత, పలు అంశాలపై అధ్యయనం కోసం కమిటీని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ కమిటీ ప్రాజెక్టుని పరిశీలించింది. అసలు ఈ డ్యాం భద్రత ఎంత, మళ్లీ ప్రమాదపు అంచుల్లో తుంగభద్ర ఉందా, నెక్స్ట్ ఏంటి అనే అంశాలపై అధ్యయనం చేయనుంది. దీనిపై మరింత సమాచారం మా AP input editor TV Rao అందిస్తారు. టీవీ రావు, చెప్పండి.
Right Gayatri, Tungabhadra dam gate కొట్టుకుపోయింది అనేటటువంటి వార్త రాష్ట్ర వ్యాప్తంగా అంటే మూడు దాదాపు కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ మూడు రాష్ట్రాల్లో పెద్ద సంచలనంగా మారింది. ఏదైతే మూడు రాష్ట్రాలకు సంబంధించిన సరిహద్దు ప్రాంతాల్లో పెనవేసుకుని ఉండేటటువంటి ఈ ప్రాంతం ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో అయితే కనుక కర్నూలు ప్రాంతంలో మంత్రాలయం దగ్గరలో సంగమేశ్వరం వద్ద కలిసిపోయేటటువంటి కృష్ణానదిలో కలిసేటటువంటి ఈ డ్యామ్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కు నీటికి ఏదైతే తెలంగాణ ఇటు రాయలసీమ ప్రాంతంలో మొత్తం కూడా నీటి ఎద్దడి లేకుండా చూసేది తాగు సాగునీటికి ప్రధాన వనరుగా దీన్ని భావిస్తుంటారు. మరి ప్రధానంగా వరద నీటి అంటే మిగులు జలాలు మాత్రమే ఇటువైపుకు వచ్చేటటువంటి పరిస్థితి. ఆ మిగులు జలాలు వచ్చేటటువంటి క్రమంలో వాటర్ ఫోర్స్కి ఏదైతే డ్యామ్ కొట్టుకుపోయింది. అయితే దీనికి సంబంధించి డ్యామ్ కొట్టుకుపోయిన తర్వాత ఒక సాఫ్ట్ లాక్ గేట్ని అయితే కనుక ఏర్పాటు చేశారు. ఈ సాఫ్ట్ లాక్ గేటును ఏర్పాటు చేసిన తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలు, ఈ అధ్యయనాలు ఇవన్నీ కొనసాగుతున్నటువంటి తరుణంలో తాజాగా దీనిపై ఒక నివేదిక కావాలని రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ఏదైతే జలవనరుల శాఖకు బాధ్యతలు అప్పగిస్తే అది ఇచ్చిన నివేదిక ఏదైతే ఇక్కడ ఉన్న ఏర్పాటు చేసినటువంటి 1953లో తుంగభద్ర డ్యామ్కి గేట్లను ఏర్పాటు చేశారు. అప్పుడు నిర్ణయించిన కాల పరిమితి మాత్రం కేవలం 45 సంవత్సరాలు మాత్రమే. అంటే దాదాపుగా ఈ గేట్లను 1999 నాటికి ఈ గేట్లను తొలగించాల్సి ఉంది. అయితే ఇంకా కూడా 2024 ఇప్పుడు మరి ఇంకా 25 సంవత్సరాల పాటు అదనంగా ఈ గేట్లను వాడకంలో పెట్టడం జరిగింది. మరి ఈ నేపథ్యంలో ఈ గేట్లలో ఇప్పుడు 19వ గేటు మరమ్మతులకు లోనై అది ఊడి కొట్టుకుపోయినటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు అన్ని గేట్ల పరిస్థితి అదే అనేటటువంటిది ఇప్పుడు కేంద్ర జలవనరుల శాఖ కుండబద్దలు కొట్టింది. ఈ నిపుణుల బృందం కూడా ఇదే అంశాన్ని వెల్లడించింది. ఒక్క గేటు కాదు, ఉన్న గేట్లన్నీ డ్యామేజ్ అయిపోయినటువంటి పరిస్థితిలోనే ఉన్నాయి. కానీ ఇప్పుడు ఒక్క గేటుని కదిలిస్తే మిగిలిన గేట్లన్నీ కూడా తునాతునకలు అయిపోయేటటువంటి ప్రమాదం ఉంది. మరి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎంత వేగంగా గేట్లను తొలగిస్తే అంత మంచిది అనేటటువంటిది దాన్ని స్పష్టంగా చెప్తోంది నిపుణుల కమిటీ. ఈ నిపుణుల కమిటీ నివేదిక ఆధారంగా చూస్తే మొత్తం ఉన్నటువంటి 32 గేట్లలో దాదాపు 16, 17, 19 గేట్లు, వాటిల్లో కూడా 19వ గేటు మరింత వీక్గా ఉన్నటువంటి నేపథ్యంలో ఆ గేటు కొట్టుకుపోయింది. మరి ఆ గేటు నేపథ్యంలో దాదాపుగా ఇప్పటికీ 70 సంవత్సరాలు 70 సంవత్సరాలు ముగిసింది. కేవలం 40 సంవత్సరాలే ఉండాల్సినటువంటి ఆ గేటు వైశాల్యం కానీ, గేటు ఆ వెయిట్ కానీ అపరిమితంగా ఉంటుంది. దాదాపుగా 40,000 టన్నుల బరువుతో ఉండేటటువంటి ఆ గేటు దాదాపు 45 సంవత్సరాలు మాత్రమే ఈ గేటుగా కొనసాగాల్సి ఉంది. అయినా కూడా ఇప్పుడు 70 సంవత్సరాల తర్వాత ఒక గేటు కొట్టుకుపోయిందంటే మిగిలిన గేట్లన్నిటికీ మరమ్మతులు అనివార్యమైనటటువంటిది తేల్చి చెప్పింది. మరి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉన్న గేట్లన్నింటినీ రిపేర్ చేయాలనేటటువంటిది రాష్ట్ర ప్రభుత్వాల నుంచి కమిటీ నిపుణులకు ఒక నివేదిక, ఒక ప్రపోజల్ అయితే చేయడం జరిగింది. మరి ఇదైతే అత్యంత ప్రమాదకరమైనదని ఈ నిపుణులందరూ కూడా ఈ నివేదికలో తేల్చడం జరిగింది. ఒక్క గేట్ని కదిలిచ్చినా సరే మిగిలిన గేట్లన్నీ కొట్టుకుపోవడం తథ్యం. తద్వారా సమీపంలో ఉన్నటువంటి జనవాళి ప్రాంతాలన్నీ కూడా సర్వనాశనం అవుతాయి, వరదలతో ముంచెత్తుతాయి అనేటటువంటిది ప్రధానంగా వెల్లడించిన అంశం. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఉన్న నీటిని ఎంతో కొంత దాదాపుగా సముద్రంలో దాదాపు 106 టీఎంసీల నీరు నిల్వ ఉన్నటువంటి ఆ ప్రాంతాన్ని, ఆ యొక్క రిజర్వాయర్ తుంగభద్ర డ్యామ్ మొత్తం కూడా కేవలం 60 టీఎంసీల నీటిని మాత్రమే నిల్వ ఉంచేసి మిగిలిన నీటిని అన్నింటినీ కూడా వరదలకు వదిలేశారు, సాఫ్ట్ లాక్ ఏర్పాటు చేశారు. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ గేట్లు మొత్తం తీయాలి అంటే కనుక.
Right, thank you for the complete updates TV Rao.